నా సంకల్పానికి తగ్గట్టుగా దేవుడు నాకు మంచి భర్తని, ముగ్గురు పిల్లల్ని ఇచ్చాడు. ఎంత మంచి భర్త అంటే నాకు తెలిసి నేను ఎంతో సమాజంలో చూశాను. ఇట్లాగే మీలా చాలా మంది మహిళలు వచ్చేస్తుంటారు, రకరకాల తాగుబోతు భర్తలు, పేకాట, రకరకాల పని చేయకపోవటం, ఆడవాళ్ళ కష్టాన్ని కూడా దోసేసుకునే పరిస్థితులు, ఇలాంటి మహిళల సమస్యలు ఎన్నో వింటున్నాను. అప్పుడు మీకు చదువుకునే అవకాశాలు లేదు. ఈ అవేర్నెస్ వచ్చి ఇప్పుడున్న పిల్లలను చక్కగా చదువుకొని ఏ సాఫ్ట్వేరో ఏ ప్రైవేట్ ఉద్యోగాలు అవి చేసుకుంటున్నారు. కానీ మీకు మాత్రం రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు. మీ పిల్లల కోసం మీరు బతుకుతున్నారని నాకు అర్థమవుతా ఉంటుంది. అంటే మీరంటే మీరే కాదు, చాలామంది లేడీస్ వాళ్ళ కోసం ఏదో ఒకటి చెయ్యాలని చెప్పేసి కంకణం కట్టుకొని ఏదైతే మనం చదువుకున్న పాఠ్య పుస్తకాల్లో మనం నేర్చుకున్నటువంటి ఆ బలమైన అంశాలను తీసుకొని మనం కూడా ఎందుకు ఎదగకూడదు అనే ప్రయత్నంలో ఇంట కలిసి రచ్చగలమన్నారు. మన కుటుంబాన్ని చక్కదిద్దుకొని మంచిగా పిల్లలు ముగ్గురు జాబులు చేస్తున్నారు. పాప అమెరికాలో ఉంది, ఇద్దరు హైదరాబాద్.